అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU ఛానల్కి స్వాగతం.
మాచర్ల మండలం విజయపురి సౌత్లో టీడీపీ జనసేన నాయకులు లబ్ధిదారుల ఇంటికి వెళ్లి సోమవారం ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు బస్విరెడ్డి మాట్లాడుతూ C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan ఎన్నికల హామీలో ఇచ్చిన మేరకు పింఛన్ నాలుగు వేలు పెంచుతూ మూడు నెలల బోనస్తో మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు లబ్ధిదారులకు అందించినట్లు పేర్కొన్నారు. అనంతరం స్థానిక అంబేద్కర్ సెంటర్లో ఎన్టీఆర్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బ్రహ్మారెడ్డి చిత్రపటాలకు క్షీరాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో విజయపురి సౌత్ టీడీపీ అధ్యక్షుడు బొల్లా వెంకటేశ్వర్లు, మైలపల్లి అప్పలరాజు, అడ్డేపు కోటయ్య, ఎరిపల్లి వెంకటేశ్వర్లు, తోటకూర పరమేశ్వరరావు, జనసేన అధ్యక్షుడు రాహుల్, కట్టారాజు, ఊరే మార్క్, షేక్ మస్తాన్, రామ్చంద్ తదితరులు పాల్గొన్నారు.
పింఛను కూడా ఏడు వేలు ఇచ్చారు. అన్నమాట అబ్బా ప్రకారం నెరవేర్చారు చంద్రబాబు నాయుడు.
ఈ సభకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మన గ్రామ చంద్రబాబు నాయుడు గారు ఏమని అయితే మనకు వాగ్దానాలు చేశారో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి మెగా డిఎస్సికి ఫైల్పై తొలి సంతకం చేశారు. అలాగే ఇండస్ట్రీలుగా కూడా ఈ పల్నాడులో డెవలప్ చేయాలి. ఎందుకంటే వేల ఎకరాలు ఇక్కడ ఉంది. ఆ వేల ఎకరాల్లో నీరుంది, ల్యాండ్ ఉంది, అన్ని రకాల వనరులు ఉన్నాయి. అవసరమైతే ఇక్కడ విమానాశ్రయం ఉంది, అది అంతర్జాతీయ విమానాశ్రయం చేయొచ్చు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ నియోజకవర్గాన్ని ఎప్పుడూ తెలుగుదేశం ఓడిపోకుండా ఉండాలి. ఉండాలి అంటే ఈ నియోజకవర్గంలో ఇవన్నీ పెట్టాలి, ఇవి రావాలి. ఈ నియోజకవర్గంలో ఇండస్ట్రియల్గా డెవలప్ చేసి ఈ మెగా టూరిజం పెడితే ఎన్నో వేల మందికి ఉద్యోగం కల్పించిన వాళ్ళు అవుతారు, అన్నం పెట్టిన వాళ్ళు అవుతారు. ఈ తెలుగుదేశం అన్నం తిన్నవాడు ప్రతి ఒక్కడు కూడా అది అనుభవించేవాడు, వాళ్ళ తల్లిదండ్రులు కానీ కుటుంబాలు కానీ తప్పనిసరి తెలుగుదేశానికి అలా మిగిలిపోతారు, అలా ఉండిపోతారు. ఎందుకు చెప్పమంటారా, ఇప్పుడు కూడా ఇన్ని కష్టాలు వచ్చినా కూడా తెలుగుదేశం నుంచి మారకుండా తెలుగుదేశంలో ఉన్న కార్యకర్తలు ఈ ఊర్లో చాలా మంది ఉన్నారు. అలాగే పల్నాడులో అలాగే ఉన్నారు. ఇంకా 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 పెరగాల. ఆ శాతం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు తెచ్చే సత్తా వచ్చిన రోజు మనకి చంద్రబాబు నాయుడు గారు ఏది కావాలన్నా చేస్తారు. మన శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు మనస్తత్వం ఆ రాజకీయ కుటుంబంలో ఉన్నారు కాబట్టి, అతను రాజకీయ చైతన్యం ఉంది కాబట్టి అతను తప్పనిసరిగా ఇవన్నీ చూసి వీటికి సంబంధించిన ఈ సాగర్ డెవలప్మెంట్కి, పల్నాడు డెవలప్మెంట్కి కావాల్సినవి అన్నీ ఏర్పాటు చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఈరోజు ఈ మన అంబేద్కర్ సెంటర్లో అంబేద్కర్ ఆశయాలతో ఇవి నడపాలని చెప్పి మన సీనియర్ ఎన్టీ రామారావు గారికి మన చంద్రుడు, శివుని శివుని నెత్తిపై ఉండే చంద్రుడు లాంటి చంద్రుడు చంద్రబాబు నాయుడు, అలాంటి చంద్రబాబు నాయుడికి ఒక శిష్యుడు లాంటి మన శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు చాలా దగ్గరవాడు కాబట్టి వారు చెప్తే ఏదైనా సరే చంద్రబాబు నాయుడు గారు చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ సంవత్సరం అతను చెప్పిన వాగ్దానం ఫస్ట్ సంతకం డిఎస్.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.